ఆడదాని సీ చూపించు, ఆడదాని సీ చూపించు. నాకే కాలేదు నేనే, నాకే కాలేదు నేనే. నిజం చెప్పాలరా పవన్ కళ్యాణ్, నిజం చెప్పాలరా పవన్ కళ్యాణ్. వాడు ఉప్పు అంటావాడు మూసుకుని తిని.
నే రాజా రాజా చోళ మిల్కీ బంబోలా అబల్లే చాలో విలేజ్ అంత వాయ్ వాయ్.
కొట్టు.
నేను పెట్టి అగ్గి పెట్టిరా బామంట, అగ్గి పెట్టిరా బామంట. కాయ మెడకాయ గోకాయ గుండెకాయ సొక్కాయ సిఓఎం ఏమి అదే చెప్పేదేమి
ఏ మచ్చదా చెప్తా చెప్తా
చెప్పు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఇందాక బాగా వెళ్ళలేదంట.
మంచిగా చెప్పినావు.
తీసుకున్నావా సత్య? సత్య చూడు, నువ్వు స్పెషల్ ఎందువల్ల మధ్య నువ్వు కూడా మగోడా.
సరే చెప్పు, సరే చెప్పు,
ఇది అదే కానీ,
ఓ
ఇది అదే కానీ
ఓ
చెప్పు
నీ కథ నాకు అన్నీ తెలుసు.
మళ్ళీ చెప్పు.
చెప్పండి వింటా.
మూడు రోజుల ముందు ఏం తిన్నావు కరెక్ట్గా చెప్ప.
మటన్
అది నేను నేను నిన్ను చూసి నీ చేయి కూడా పని లేదు. ఆడదాని చేయి చూపించు, ఆడదాని చేయి చూపించు.
ఆడదంటే ఏంటి ఇదా?
ఎడం చెయ్యి ఆడదానికి, మగోడికి కుడి చెయ్యి.
అచ్చా ఓకే ఓకే. మరి అట్లా కుడి చేయి చూస్తున్నావు
అదే మూడు రోజుల ముందు ఏం తిన్నావంటే నువ్వు మటన్ అని అన్నావు కాదు.
తప్ప
మరి
ఏం తిన్నావు చెప్పు నువ్వు. అది రొమ్ము దగ్గర
సరే ఈయనకంటే చెప్పు, ఈయనకి పెళ్ళి పెళ్ళి ఎప్పుడు చెప్పు
నాకే కాలేదు నేనే, నాకే కాలేదు నేనే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నువ్వు ఎప్పుడు చేసుకుంటున్నావు మచ్చా పెళ్ళి?
మీ ఊర్లో ఉన్న పిల్ల పదాం బాబు పట్టుకడేస్తా.
ఉన్నది విరాట్, విరాట్ చూడు, విరాట్కి
ఉందా నిజంగా?
నిజం సత్య,
చెప్పు మచ్చా.
నీకు అదేనా చెప్పేదేమి? నీకు ఇది జా ఇది జాస్తి అంటే
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
అమ్మడం అంత తోడు కాదు కానీ నిజం చెప్పాలరా పవన్ కళ్యాణ్, నిజం చెప్పాలరా పవన్ కళ్యాణ్.
వాడు కూడా జాస్తి, నాగేంద్ర బాబు కూడా జాస్తి, ఈ బ్రహ్మానందం కూడా జాస్తి.
జాస్తి అంటే
ఎక్కువ ఎక్కువ.
ఎక్కువ ఎక్కువ. వాడు ఉప్పు అంటావాడు తిరుగు, వాడు ఉప్పు అంటావాడు తిరుగు.
నే రాజా రాజా చోళ మిల్కీ బంబోలా అబల్లే చాలో విలేజ్ అంత why why.
నా చూడు మచ్చా,
ఏ ఉండరా చూస్తా కదండి.
ना
నా నా చూడు,
ఏ వాయి నాకే
దెబ్బలు తింటారు
నా నా నాది.
ఏ కూర్చో.
ఆవుబే
సత్యం. ఏ సత్య ఆడవాళ్ళతో తీయ మాట్లాడతాను.
ఆదిత్య
హలో హలో
ఇప్పుడు ఆడవాళ్ళు కావాలా? వచ్చేసి కూడా
పదంబా నే చూడు,
ఇక్కడ చెప్పు ముందు.
అదే చెప్పే ఇంకేముండదు, అన్నీ తెలిసిపోయింది.
పెళ్ళి
పెళ్ళి పెళ్ళి నేనే దేవుడు కాదు,
పెళ్ళి పెళ్ళి ఎప్పుడు? Love మ్యారేజ్ అరేంజ్?
ఆ, అది చెప్పు, అది చెప్పు.
అదే
అది నేను శాస్త్రగౌడు కాదు. శాస్త్రగౌడు దగ్గరికి పోతే చెప్తాడు, వాడు ఉండేటివి లేనేటివి అన్నీ చెప్పేస్తాడు, మనకు కంగారు వచ్చేస్తుంది,
చుట్టబీకాయ నమః. అత్తదగా కూర్మామచిగా కురు వినేశ్వరాయ నమః. ఆ ఊ ఏ.
భయం అవుతుంది.
భయం అవుతుంది. మనం ఇచ్చి డబ్బు మనం
అసలు ఎంతమంది పెళ్ళాలి చెప్పాలి?
అది
ఒక్కరు చాలు, ఎంతమంది లేదు ఒక్కరు.
ఇక్కడ ఇద్దరున్నారు, ఇద్దరున్నారు.
ఇది ఇది ఎన్న, ఇది నీ పెళ్ళాం, ఇది ఎన్న, ఇది నీ పెళ్ళాం, ఇది
गांव जाने का, गांव जाने का, गांव जाने का रास्ता।
అదే అంటున్నాడు, అదే అంటున్నాడు.
<laughs> तुम्हारा गांव जाने का रास्ता है वो।
ఏ అరుంగట్టున్నాయి.
<laughs> ये तुम्हारा पिल्ला की ये
ఇద్దరు
ఒక్కొక్కటి గంట ఉంటా
ఇద్దరు ముగ్గురు కాదు, ఇద్దరు ముగ్గురు.
కూర్చోరా.
అరే మాతా ఏ కొడతారా ఏ అన్న కొట్టండి, నేను చూసుకుంటా సంగతి ఏమంటే
ఏయ్ తాకేస్తాను
ये ये तुम्हारा गांव जाने का रास्ता है।
కొట్టు.
మూసుకొని సిగరెట్ ఈడ
सिगरेट है। ओके, ये सिगरेट किधर है?
ఏయ్ సిగరెట్
పోతావా నా మధ్య
चलो।
నా పాపం వచ్చా. ఏ ప్యాకీరా
वो, वो,
కొట్టు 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 కొట్టు.
నేను పెట్టి
बोला का बोला का।
ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఓపెన్ చేయట్లేదు,
ఇప్పుడే తాగుతావా?
చేస్తుంది
ఓపెన్ అయిపోయింది.
అయ్యి నేను లైవ్ నాకు నేను అసిస్టెంటా ఫ్రెండా?
రెండు అసిస్టెంట్
బెస్ట్ ఫ్రెండ్
నన్ను
నీకు చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అందులో ఫస్ట్ నెంబర్ వన్ ఎవరు చెప్పు?
ఫస్ట్ ఫ్రెండ్
నువ్వే సత్య, నువ్వే సత్య, ప్రామిస్.
నిజంగా? ఏ దోస్తి
దోస్తి.
నిజం అబద్ధమా?
నహీ.
సరే, సత్యన్న కోసం ఒక పాట డెడికేట్ చేయన్న.
లోడెంగే లోడెంగే
ఏయ్, దీని మీదనే ఉండదు మీకు కలవరమా?
కాదు, సత్యన్నకి ఒక పాట డెడికేట్ చేయి, ఏదైనా పాట ఆయనకి.
సత్యకి
మీ ఇద్దరి మధ్యలో ఉన్న దోస్తాను.
అగ్గి పెట్టిరా బామంట, అగ్గి పెట్టిరా బామంట. నువ్వు కాదు,
అగ్గి हाँ
సోరా
నువ్వు అగ్గిపెట్టావు కదా, మంట రాలేదండి.
ఆ పచ్చికా పొలంలో అయితే వస్తుంది. ఆడ తాగుతా ఉండు, నువ్వు నర్సరీ పెట్టుకుని నేను ఇక్కడ గేస్తా అగ్గిపుల్ల, నీ ఏలు వచ్చి అంటుకుంటుంది.
किधर देख रहे हो ना? मेरा तरफ है आपका तरफ?
నిజం
గాలి దేరా
हाँ
నిజం సత్య, నర్సరీ చూడు, అది కానీ ఒక నెల దానికి
దెబ్బలు తింటున్నాడు
నా కొడక. Thanks అన్న.
मचा मैं సిగరెట్
మచ్చా. మీ మొక్క
ఏ పారా నీ ఆవిసి నాకు
style style Rajinikanth style Rajinikanth style Rajinikanth style
నీ ముఖంలో కళ ఉంది తెలుసా
ఉందా?
ఉండదురా.
మచ్చా?
Rajinikanth style में
నీ ముఖంలో కళ ఉంది, కళ ఉంది, కళ ఉంది.
ఉంది ఉంది.
అమ్మ పూకుని తీసి అమ్మ గుద్దలో ఉంది దెంగ
ఏయ్ దేరే హౌలా తీసుకోండి మచ్చా. ఏ
నా కొడక
ఇదిరా రే, ఇదిరా
ఎగస్టాల్ దెంగ
సారీ రజనీకాంత్
పట్టుకో, ఇటు పట్టుకో.
నా కొడక.
ఏమొస్తుంది
మీ అమ్మకి ఎంతమంది మూకుళ్ళు?
ఇట్లా అంట,
Shame, shame, puppy, shame. My daddy, you daddy, what? Shame, shame.
ఇట్లా తాగమంటుడు.
ऐसा ఇట్లా
చిన్న ప్యాకేజ్ ఏమంటే పెద్ద ప్యాకేజ్ తెచ్చినాడు.
బై ఆయిల్
ఇప్పుడు తాగడు కదా, బీడీలు తాగుతారు కదా, ఇదని తెచ్చారు,
బీడీలు తేలేదు బెదరు,
బీడి వద్దంట, బీడి వద్దంట.
తెచ్చుకోవాలి తిరుపతి నుంచి.
చాలా నేను దాకా ఇప్పుడు ఇవి ఇది
ये पूरा फ्रेम में ला रहे।
స్టైల్ మార్చాలి నువ్వు, సెలబ్రిటీ అయ్యావు. స్టైల్ మార్చాలి నువ్వు, సెలబ్రిటీ అయ్యావు.
సెలబ్రేట్ అయ్యి నేను లేదు,
బీడీ వద్దు, వేస్ట్.
అవును
కానీ బీడీ అయితే రెండు మూడు మాటలు అయినా కూడా తాగొచ్చు. ఇదే అయితే ఆ మాదిరి లేదు, ఒకే బారు తాగుతా.
You looking same Rajinikanth,
Same Rajinikanth brother brother twins.
Andhra Rajinikanth, Andhra.
Rajinikanth కి అన్నయ్య అన్నయ్య తమ్ముడు ఉన్నారంట మీ ఇద్దరు.
Same twins Rajinikanth और आप दोनों ट्विंस सेम।
అక్క ఏమని తిడుతున్నాడు మీరు రా మేమే.
అసలు వేడి నీళ్ళు పెట్టారా స్నానం?
ఈ మగవాడు ఏం చేస్తారంటే ఇప్పుడు స్నానం చేస్తారు కదా, మళ్ళా నైట్కి చూడు బెదరు, మళ్ళా నైట్కి స్నానం చేసి మళ్ళా బ్రష్ చేస్తారు.
ముద్దు
చిన్న
ఇది ఎలిగి ఎలిగి
పెడతావేంద్రా, ముద్దు పెడుతున్నావేంద్రా అయ్యా?
చిన్నప్పుడు మాట
ఏ ఎలిగి అంటున్నా.
మచ్చా ఆడు ముద్దు పెడుతుంది నీకు వెనకాల నుంచి,
వెలిగిస్తాలే ఉండబా, తొందరొద్దు, దూకుడొద్దు, కళ్ళు బట్టి పొడి చేస్తాను నేను.
ఓకే
ఆ ముద్దు పెడుతుంది వెనకాల నుంచి.
చిన్నప్పుడు అనేది ఏమైనా పిల్లకాయలు చెప్పకూడదు,
దిగు ఫోన్ గిడతది.
అప్పుడు లాంచి నేను కూడా లేదు
क्या बोले क्या बोले सुनने नहीं दे रहा हूँ। क्या बोले?
వినపడలేదు.
తెలుగు రాదు కదా నీకు.
అరే అర్థమవుతుంది అర్థమవుతుంది.
వాయిస్
लो आ रहा తక్కువ తక్కువ
ఉండు ఉండు నేను ఉండు.
అయ్యే సేమ్ రజనీకాంత్.
వా క్యా స్టైల్
వాह क्या स्टाइल है वाह।
మా బయట
బయటేసి
తాగితే పొగ రాదు.
నేను వేసేస్తా.
అన్నా గమ్మున ఉండన్నా.
కూర్చో కూర్చో.
అయ్యా ఇక్కడ
అక్కడేసి అక్కడేసి
బాగాలేదు వీడియో చేసి మీ
రైట్.
ఏదో
నీ పూల జడనే చూస్తుంటే నాసు నాసు నా సూపులు రెండు.
వాడు నీ మామ
మీ ఆవిడ
మా ఆవిడే. బాయ్ రే లేదు బాగా ఉంది నాకు నువ్వు.
मजा अब हार्ट निकाल के देता हूँ पूरा एकदम से।
ఇస్తా అడిగినా కదా ఇస్తా. రేయ్ హిందీ వడా రేయ్ హిందీ వడా
हाँ हाँ
పకుండా
पकड़ो పక్కన కూర్చో.
ఒక్కోళ్ళు
You are looking just like a wow. You are looking like a just a wow.
You thanks నా.
చిన్న చిన్న
ఈడే తిట్టుకుంటా ఉన్నాడు
వీడే.
తర్వాత ఉండదు సత్య.
వీడియో.
రౌండ్ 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 నా కళ్ళ జోడి రౌండ్.
నన్ను చూడు మకం పగిలిపోతుంది రే తమాద్యంగా ఉండేవాడు.
చిన్న బ్యాగ్
అవును
మనకన్నా చిన్న మీసాలు ఉండేవాడు అని అంటా ఉండా. నీ ఒంట్లో నీ ఒంట్లోనే ఉండే కాయలు ఎన్ని?
ఎన్ని?
రెండు.
ఏం కాయలు? ఉచ్చికాయలు కాదు. ఉచ్చికాయ ఒకటే.
అట్లా కాదురా.
అట్లా కాదు, ఉండేది ఒకటే. ఏ వారిదైనా కాయ ఆ వారిదైనా కాయ కాబట్టి ఒకటే ఒకటి.
ఒకటే. You're right bro, you're right.
నేను చెప్తాను నేను. అబ్బా.
You are right.
కావాలా?
Hundred percent.
అదే
నువ్వు తలుచుకుంటే ఆమె దగ్గరికి వెళ్తావు తెలుసా?
దిగ్గు.
మచ్చా, నువ్వు
ఏడు ఏ-
కాయ ఫస్ట్ ఏ క్వశ్చన్.
కాయ మడరా. ఏడు కాయలు ఉన్నాయి.
ఏడా?
ఏడు ఉన్నాయి.
ఏమేం కాయలు?
ఇదేం కాయ?
తలకాయ. అర్రే సూపర్ వేస్ట్ గాడు.
ఇదేం కాయ?
మెడకాయ.
మెడకాయ.
ఇది
ఇది గొంతుకాయ.
అదే గోకాయ.
గోకాయ.
ఇది
చొక్క.
చొక్కాయ.
చొక్కాయ.
ఇది
మచ్చా.
ఎన్ని కాయలు ఉంటాయి అన్న?
బెలకాయ.
ఎన్ని కాయలు ఉంటాయి మనకి?
నీకు కూడా ఉన్నాయన్నా?
అన్న నన్ను అడుగుతున్నా, ఏడు కాయలు ఉంటాయి.
అన్నా నీకు కూడా ఉన్నాయన్నా?
ఎన్ని?
ఏడు.
సేమ్.
సేమ్.
సేమా?
వీడికి వీడికి రెండే ఉంటాయి వీడికి.
తలకాయ, మెడకాయ, గోకాయ, గుండెకాయ, సొక్కాయ, బెలకాయ, వటకాయ.
వీడికి
సౌండ్ పెట్టు బెదరు.
ఇడికి
బెదరు సౌండ్ సౌండ్ పెట్టు బెదరు.
సౌండ్ పెట్టు.
ఏ, ల- అగ్గి పెట్టి పుడుతుంది.